మా ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనకి ఈ 2025 సంవత్సరంలో మనకి ఈ పంచాంగంలో ఇలా చూస్తాం కదా, వీటిలో క్యాలెండర్లో ఈరోజు భరణీ నక్షత్రం అని ఉంది. ఇదిగో ఈ భరణీ నక్షత్రం రోజున ఏం పనులు చేయాలి, ఏం చేయకూడదు, ఇది చాలామంది జనాలకు తెలియదు, పాపం డౌట్లు పడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ పిల్లలకి అన్నప్రాసన చేయాలా, ఇలాంటి వాటికి పెళ్ళిళ్ళు చేయాలా, శోభనాలు పెట్టాలా, ఇలాంటి వాటికి అది సూట్ అవుతుందా సూట్ అవుదా, ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇవన్నీ కూడా. కాబట్టి అడుగుదామంటే అక్కడ పంతులు గారు అందుబాటులో ఉండరు మీకు. అప్పుడు ఏం చేయాలండి, మనం ఈ వీడియోని కనుక విన్నట్లయితే మనకి ఏం పనులు చేసుకోవచ్చు, ఏం పనులు చేయకూడదు కూడా అర్థమైపోద్ది. ఈ భరణి నక్షత్రము శుక్రుడికి సంబంధించినటువంటి నక్షత్రం. ఆ నక్షత్రంలో మనకు అంతా కూడా ప్రేమ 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 అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఈ యొక్క శుక్ర నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి ఎంతసేపు కూడా చుట్టాలు కావాలా. కాబట్టి మనం బంధువుల్ని అందరినీ కూడా మనం పెళ్ళికి ఆహ్వానించడానికి, పెళ్లి పత్రికలు రాసుకోవడానికి ఈ యొక్క నక్షత్రం ఉపయోగపడుతుంది. చిత్రలేఖనము, ఆర్ట్స్ అన్నమాట. శుక్రుడు అంటే చిత్రలేఖనము నేర్చుకోవడానికి, సంగీతము, సాహిత్యము, ఫస్ట్ క్లాసులకు వెళతాం కదా, అలాంటి వాటికి ఈ యొక్క నక్షత్రం బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. అలాగే శుక్రుడికి చక్కగా మనము లక్ష్మీ ఉపాసనకి, క్షుద్రశక్తుల ఆరాధనకి, హోణ విద్యకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మాకు చాలా కాలం నుంచి సంతానం లేదండి లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ శుక్రగ్రహ దోషం పోతుంది. ఎలా అంటే మీరు ఈ రోజున కొన్ని నక్షత్రాలు సంభోగం, స్త్రీ సంభోగానికి మంచి నక్షత్రాలని చెప్పబడ్డాయి. కాబట్టి మీ భార్యలతో మీరు ఈ రోజున సంతానం కావాలి అనుకునేటటువంటి వాళ్ళు ఈ రోజున సంభోగం చేసుకోవచ్చు. ఈ నక్షత్రం ఉన్నప్పుడు మంచి ఆడపిల్లలు పుడతారు మీకు. ఆ విధంగా సంతానం అని శుక్రుడు అంటే మరి స్త్రీ గ్రహం కాబట్టి ఈ రకంగా వాళ్ళంతా ప్రయోజకులైనటువంటి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే దూర ప్రయాణాలకు వెళ్ళడము, తర్వాత రజస్వల ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్ళడము, ఆ రోజున ఆడపిల్లలు ఎవరైనా కనుక కన్యాదానాలు చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు కన్యాదానాలు చేసుకోవచ్చు. అలాగే ఉపనయనాలు, ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఈ యొక్క రాశిలో మనం చేసుకోవచ్చు. అలాగే అభిచార కృత్యాలు అంటే వశ్య, మోహన, ఆకర్షణ, విద్వేషణ, తర్వాత ఈ యొక్క మారణ క్రియలు అనేటటువంటివి ఉంటాయి. ఇటువంటి 6 క్రియల్ని మనం షట్కర్మలు అంటాము. ఇటువంటి 6 కర్మల్లో ఈ యొక్క అభిచార కృత్యాలు అనేటటువంటివి చేసుకోవడానికి భరణి నక్షత్రం ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మెయిన్గా ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా గయాలో శ్రాద్ధం పెట్టడానికి, ఇక్కడ ఇంటి దగ్గర శ్రాద్ధం పెట్టడానికి, సంతర్పణాలు వదలడానికి, ఇలాంటి వాటిలన్నిటికీ కూడా ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. ఎవరైతే మరి ఈ యొక్క గుప్త నవరాత్రులు మనకు వస్తున్నాయి. అటువంటి జనవరి నెలలోనే మనకి గుప్త శ్యామల నవరాత్రుల్లో అది ఉగ్ర సాధనగా మనం చెప్పుకుంటాము, తాంత్రిక దేవతలుగా. అది వాస్తవానికి పార్వతీదేవి యొక్క అవతారాలు కాబట్టి ఈ విధమైనటువంటివన్నీ కూడా ఏమీ పర్వాలేదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి శ్యామలామాత దశమహావిద్యల్లో అటువంటి దేవతల్ని పూజలు చేసుకోవడానికి ఈ యొక్క భరణి నక్షత్రం ఎంతో ఉపయోగపడుతుంది. భరణి నక్షత్రంలో మనం స్కూళ్ళల్లో పిల్లల్ని జాయిన్ చేయొచ్చు. ఆ తర్వాత చక్కగా నూతన చాలామంది పాపం చాలా మన డబ్బులు రూపాయి రూపాయి పోగేసుకుని చాలా సంవత్సరాల నుంచి మేము మోటార్ సైకిల్ కొనుక్కోవాలనుకుంటున్నామండి, లేదా కారు కొనుక్కుందాం అనుకుంటున్నామండి అని వెయిట్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళ అందరూ కూడా ఈ రోజున మనము ఈ నక్షత్రం ఎప్పుడైతే మనకి ఈ యొక్క భరణి నక్షత్రం వస్తుందో తిథి వార నక్షత్రాలతో సంబంధం లేకుండా గుడ్డిగా ఒక సూచనప్రాయంగా మీరు కొనుక్కోవచ్చు. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా, ఇప్పుడు శూన్యమాసం వస్తుంది, శూన్యమాసంలో మనకి ఈ యొక్క శ్రవణ మనకి ఈ నక్షత్రం వస్తుంది, భరణి నక్షత్రం, చేయాలా చేయకూడదా, ఇలాంటి సందేహాలు అనేటటువంటివి చాలామందికి ఉంటాయి. అటువంటి సందేహాలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నేరుగా మాకు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి మేము కన్సల్టెన్సీ సర్వీసెస్ ఇస్తున్నాము కాబట్టి చక్కగా మీరు తెలుసుకోవచ్చు. మీరు ఏ పని చేసినా సరే పెద్దల్ని అడిగి గురువుల్ని అడిగి చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి మీరు చక్కగా మనం చేసుకుందామండి.